సేవాభారతికి అనుబంధంగా జనహిత సేవా ట్రస్ట్ నడుస్తుందన్న విషయం ఉదయమే మనకు చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలియని విషయం, గాంధీ ఆసుపత్రిలో సేవాభారతి ద్వారా కొన్ని వేల కుటుంబాలను, వేల ప్రాణాలను కాపాడినటువంటి సంస్థ జనహిత సేవా ట్రస్ట్. అలాంటి జనహిత సేవా ట్రస్ట్ను నడిపిస్తున్నటువంటి ఎస్ఎన్ మూర్తి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఎవరైనా సరే గాంధీ ఆసుపత్రిలో పేషెంట్గా ఉన్న వాళ్ళకి అటెండర్గా ఒకరు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవస్థ, భోజనం సంబంధించి మన జనహిత సేవా ట్రస్ట్ ఆలోచన చేస్తుంది. తక్కువ ఫీజుతో 10 రూపాయల, అంతే కదా, 10 రూపాయలు ఒక రోజుకు 10 రూపాయలకే వాళ్ళు ఆ వ్యవస్థను కల్పిస్తున్నారు.
10 రూపాయలు రోజు.
దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మన ఎస్ఎన్ మూర్తి గారు తెలియపరుస్తారు. అందరము ఈ యొక్క చక్కటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా, మిగతా మనకు తెలిసిన బంధువులకి మిత్రులకు కూడా తెలియపరచవలసిందిగా కోరుచున్నాం.
నమస్తే అండి. నమస్తే, నా పేరు నరసింహమూర్తి. మేము సేవాభారతికి అనుబంధంగా ఇంత ముందర అక్కడ గాంధీ హాస్పిటల్లో రోగి సహాయకుల కోసం వసతి గృహం ఏర్పాటు చేశాము. 2013 నుంచి అది నడుస్తుంది. తర్వాత అక్కడ దాదాపు రోజుకి 200 మంది పైన ఊర్ల నుంచి వచ్చిన పేషెంట్స్ వాళ్ళ సహాయకులు అక్కడ ఉంటారు. వాళ్ళకి భోజనము పొద్దున నాష్టా, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా ఏర్పాటు చేశాము. ఫ్రీ అనే మాట అనకుండా డాక్టర్లు అన్నది ఏమంటే ఒక 10 రూపాయలు తీసుకోండి వాళ్ళ దగ్గర అన్నారు. అక్కడి నుంచి 10 రూపాయలు తీసుకుంటాము. అదొక కార్యక్రమము, అది ఇప్పటికి కూడా నడుస్తుంది. రోజు 200 మందికి 3 పూట్ల భోజనాలతో నడుస్తున్నది. రెండోది ఏమంటే గాంధీ, ఉస్మానియా, ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్స్లో ఓపీలో హెల్ప్ డెస్క్ ఒకటి నడిపిస్తున్నాము. అంటే ఊర్ల నుంచి వచ్చే వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, వాళ్ళకి సహాయం చేస్తూ అక్కడ మనం హెల్ప్ డెస్క్ నడిపిస్తాము ఓపీలో, అవుట్ పేషెంట్ వార్డులో. అదొకటి నడుస్తున్నది. ప్రతి వారము సేవా బస్తీలో ఒక మెడికల్ క్యాంప్ చేస్తాము. మొత్తం సిటీ మొత్తము, సిటీ చుట్టుపక్కల అన్ని చోట్ల కూడా. ఇప్పుడు ఒక మెడికల్ క్యాంపు బోలక్పూర్లో జరుగుతుంది. ఇప్పుడే అక్కడికే వెళ్ళి వస్తున్నాను. మెడికల్ క్యాంప్ జరుగుతుంది. కిమ్స్ వాళ్ళు ఆ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళు మందులు ఇస్తారు, టెస్టులన్నీ చేస్తారు, 6 డాక్టర్లు వస్తారు. ఇది రెగ్యులర్గా ప్రతి వారం నడుస్తూ ఉంటుంది. అట్లానే ఈ మధ్యన 20 ఏళ్ళు 30 ఏళ్ళ వాళ్ళకు కూడా హార్ట్ అటాక్ వస్తుంది.
దానికి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు వెంటనే కనుక సిపిఆర్ చేస్తే బతకడానికి ఛాన్సెస్ చాలా ఉంటాయి. 70% ఛాన్సెస్ ఉంటాయి బతకడానికి. ఆ సిపిఆర్ ట్రైనింగు మేము 2016 నుంచి గాంధీ మెడికల్ కాలేజ్ అల్యూమిని వాళ్ళతో కలిసి చేస్తున్నాము. మొత్తం తెలంగాణలో ఇప్పటిదాకా అంటే మన పబ్లిక్, జనరల్ పబ్లిక్కి దాదాపు ఒక 70,000 మందికి ట్రైనింగ్ ఇచ్చాము. ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. ఇది కాకుండా ఆక్సిజన్ బ్యాంక్ ఒకటి ఉంది, ఫ్రీగా ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్, సిలిండర్స్ ఇస్తూ ఉంటాము. తర్వాత రక్తదాన్ అని ఒక కార్యక్రమం ఉన్నది. 65,000 మంది బ్లడ్ డోనర్స్ ఉన్నారు మా దగ్గర. వాళ్ళకి ఎవరికైనా రక్తం కావాలంటే వాళ్ళని పంపించి ఆ రక్తం అందజేస్తూ ఉంటాము. అట్లనే మహిళా సాధికారత దీని మీద ఒక 17 సెంటర్స్ నడుస్తున్నాయి. వాళ్ళకి ఫ్యాషన్ డిజైన్ అంటే కుట్టు, తర్వాత బ్యూటిషియన్ ప్రోగ్రామ్స్ నేర్పిస్తాము. సెట్విన్ వాళ్ళ ఆధ్వర్యంలో అది నడుస్తూ ఉంటుంది. తర్వాత యూత్ స్కిల్ డెవలప్మెంట్లో కూడా కంప్యూటర్స్, బేసిక్ కంప్యూటర్ ట్రైనింగ్ నడిపిస్తున్నాము. దాదాపు 2,000 మంది దాకా ట్రైనింగ్ అయ్యారు. ట్రైన్ అయిన వాళ్ళకి అంటే ఎంఎస్ ఆఫీసు, టాలీ నేర్పిస్తాము. ట్రైనింగ్ అయిన వాళ్ళకి ఎక్కడైనా కావాలంటే జాబ్స్ అవి కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ మధ్యన కొత్తగా చదువుకోని పిల్లలకి, తర్వాత కొంచెం లో క్లాస్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి మేము home cleaning, home appliances repairs అంటే హోమ్ క్లీనింగ్లో ట్రైనింగు, హోమ్ అప్లయన్సెస్ అంటే టీవీ, ఫ్రిడ్జ్, ఏసీ వీటన్నిటిలో కూడా ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సహాయక్ అనేసి ఒక యాప్ ఉన్నది, అర్బన్ క్లాప్ లాగా, దాంట్లో వాళ్ళకి ఉద్యోగం కూడా ఇప్పిస్తాం, నేర్పిస్తున్నాము, మొదలుపెట్టాము. ఇది నడుస్తున్నది. ఇది కాకుండా పిల్లలకి సాయంత్రం పూట గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే పిల్లలు, అంటే బస్తీల్లో ఉండే పిల్లలు చదువుతా వాళ్ళకి హోంవర్క్ అది చేయరు. వాళ్ళ కోసం అని ఫ్రీ ట్యూషన్స్ ఒక 85 సెంటర్స్ నడుస్తున్నాయి హైదరాబాద్ చుట్టుపక్కల. ఇదే కాకుండా ఈ మధ్యన కొత్తగా ఎవరో ఒక దాత మాకు ఒక 1000 గజాల స్థలం ఇవ్వడం జరిగింది, ఒక దమ్మాయి కూడా బ్యాక్ సైడు. అక్కడ ఈ మానసిక వికలాంగులకి ఒక స్కూల్ పెట్టాము. సాధారణంగా సిటీలో ఉంటే మానసిక వికలాంగులు ఎక్కడో ఒక డబ్బులు ఉంటాయి చేర్పిస్తాము. పల్లెటూళ్ళల్లో వాళ్ళు చేర్పించరు. ఆ పిల్లల్ని ఇంట్లో పడేసి తాళం వేసేసి వాళ్ళు బయటికి వెళ్తారు. వాళ్ళు ఇంకా డిప్రెస్ అయిపోయి ఇంకా పారైపోతూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళని వాళ్ళ ఇళ్ళ దగ్గర నుంచి తీసుకుని వచ్చి అక్కడ వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాము. వాళ్ళకి చదువు, అది చదువు ఎక్కువ చదవరు, మనలాగానే ఉంటారు, కానీ వాళ్ళు మైండ్ మటుకు ఉండదు వాళ్ళకి, 2-3 ఏళ్ల పిల్లలాగానే ఉంటారు. సో వాళ్ళకి ఈసారి సెలవులు ఇచ్చాము. అది మొన్న నవంబర్లోనే మొదలుపెట్టాము. మొన్న సెలవులు ఇచ్చి ఇంటికి పంపిస్తే తల్లిదండ్రులు గొడవ చేసి స్కూల్కి పంపిస్తామంటే వాళ్ళు గొడవ చేస్తున్నారంటే తీసుకొచ్చి వాళ్ళ చేత చేతి పనులు చేయించడం మొదలుపెట్టాము. దాంట్లో భాగంగానే ఒడియాలు, తర్వాత పిడకలు అవి ఇవి కూడా చేయిస్తున్నాము. ఒడియాలు చేశారు. ఇప్పుడు మనకు ఒక స్టాల్ కూడా ఇక్కడ పెట్టారు, వాళ్ళే పిల్లలే వచ్చారు, అది కూడా నడిపిస్తున్నాము. తర్వాత గాంధీ హాస్పిటల్ ఈ భోజనము బయట కొనాలంటే చాలా అవుతుంది. అందుకని అదే ప్లేస్లో ఒక అన్నపూర్ణ భారతి సేవా కిచెన్ అనేసి ఒక కిచెన్, ఒక వంటశాల ఓపెన్ చేశాము.
దాదాపు రోజు కూడా ఒక 1000 మందికి అక్కడి నుంచి భోజనాలు తయారయ్యి గాంధీ హాస్పిటల్కి మిగతా చోట్లకి వెళ్తాయి. ఇంటికి మటుకు ఇయ్యం, కానీ ఏదైనా సోషల్ ఆర్గనైజేషన్స్కి వాటికి మనం ఫ్రీగా ఇస్తూ ఉంటాము. మీ అందరి సహకారం ఉండాలనేసి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
దాదాపుగా ఎన్ని విషయాలు చెప్పారు, మీరందరూ విన్నారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి మనకు చాలా ఎమర్జెన్సీ అయిన విషయము రక్తదానానికి సంబంధించి కానీ, అలాగే గాంధీ, ఉస్మానియా క్యాన్సర్ హాస్పిటల్ ఇలాంటి ఎమర్జెన్సీ సంబంధించినటువంటి హాస్పిటల్లో హెల్ప్ లైన్ డిస్క్ ద్వారా సేవాభారతి దాదాపుగా కొన్ని వేల మంది యొక్క ప్రాణాలను కాపాడడం జరిగింది. అలాంటి ఒక గొప్ప సంస్థ సేవాభారతి. ఆ సేవాభారతి ప్రతినిధిగా వచ్చినటువంటి శ్రీ నరసింహమూర్తి గారికి మన అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే వాళ్ళ స్టాల్ ఇక్కడ ఉన్నది చెప్పారు కదా, అందరూ వాళ్ళ స్టాల్ను విజిట్ చేసి సాధ్యమైనంత ఎక్కువలో వాళ్ళ యొక్క ఉత్పత్తులను తీసుకోవాల్సిందిగా గ్రామ భారతి నుంచి మరి సిఎస్ఆర్ నుంచి కోరడం జరుగుతుంది. స్టాల్ నెంబర్ 42, స్టాల్ నెంబర్ 42. ప్రతి ఒక్క ఉత్పత్తిదారులు, వినియోగదారులు వాళ్ళ స్టాల్ను సందర్శించి వాళ్ళ ఉత్పత్తులను తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.